హ్యాట్రిక్ ఫ్లాప్లను తండేల్తో కవర్ చేసేశాడు Naga Chaitanya. ఇక నెక్స్ట్ టార్గెట్ అప్పుడిచ్చిన గ్యాప్ ను ఫిల్ చేయడమే. అందుకు తగ్గట్టుగా పక్కా స్ట్రాటజీ అప్లై చేయబోతున్నాడు. ఇక బాక్స్ ఆఫీస్ ను దుల్లగొట్టేందుకు భారీ స్కెచ్ వేయబోతున్నాడు. డాడ్ నాగ్ బాటలో పొరుగు దర్శకుడిపై ఫోకస్ చేస్తున్నాడు చైతు. నిజానికి శోభితా మెడలో మూడు ముళ్ళు వేశాక నాగ చైతన్యలో డ్రాస్టిక్ చేంజెస్ కనిపిస్తున్నాయి. తండేల్ హిట్ కొట్టడం ఒకటైతే 100 కోట్ల హీరోగా మారడం మరొకెత్తు. బౌన్స్ బ్యాక్ అయిన చైతు వెంటనే విరూపాక్ష ఫేమ్ కార్తిక్ వర్మ దండుతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. NC 24 first schedule complete చేసుకుని సెకండ్ షెడ్యూల్ కి వెళ్ళింది. మైథలాజికల్ థ్రిల్లర్ గా చైతు కెరీర్ లోనే నెవర్ బిఫోర్ బడ్జెట్ చిత్రంగా రూపుదిద్దుకుంటున్నట్లు టాక్. తండేల్తో 100 కోట్ల హీరోగా మారిన అక్కినేని వారసుడు NC24 తో 200 మార్కెట్ ను కొల్లగొట్టేందుకు ప్రిపేర్ అవుతున్నాడు. కస్టడీ తండేల్ మధ్య అంటూ 2 years gap తీసుకున్న Naga Chaitanya నెక్స్ట్ టైం ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా కేర్ తీసుకుంటున్నాడు. NC 24 sets పై ఉండగానే మరో మూవీకి ప్లాన్ చేసుకుంటున్నాడు. తన మైల్ స్టోన్ మూవీ NC 25 కోసం ఇప్పటికే మజిలీ రూపంలో తన ఖాతాలో బ్లాక్ బస్టర్ హిట్ వేసిన శివ నిర్వాణకు ఛాన్స్ ఇచ్చాడని గట్టిగానే బజ్ వినిపిస్తోంది. ఖుషి యావరేజ్ హిట్ తర్వాత 2 ఏళ్లుగా మరో ప్రాజెక్ట్ చేయని శివను పిలిచి కలిసి పనిచేద్దామని ఆఫర్ చేసినట్లు కూడా తెలుస్తోంది. నాగార్జున తన 100వ చిత్రం కోసం తమిళ దర్శకుడు రా కార్తీక్ ని సెట్ చేసుకున్నాడని టాక్ కూడా ఉంది. ఇప్పుడు చైతు కూడా మరో ప్రాజెక్టు కోసం Kollywood డైరెక్టర్ తో చర్చలు జరుపుతున్నాడట. సిద్ధార్థ ఫేమ్ PS Mithran Chaitu కలిసి స్టోరీ వినిపించినట్లు తెలుస్తోంది. ఇక కథ నచ్చి చైతన్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా అర్థమవుతుంది. ఇప్పటికే తన కోసం ప్రతిసారి కథ రాసుకుని వినిపించిన వెంకీ అట్లూరితో మంచి సినిమాలు మిస్ అయిన చైతు ఇకపై కాన్సెప్ట్ ఓరియంటెడ్ చిత్రాలపై కాన్సన్ట్రేట్ చేస్తున్నట్లుగా అనిపిస్తున్నాడు.